Deekshit travel channel చూస్తున్న మిత్రులందరికీ శుభాభివందనాలు. visakhapatnam విజిట్ చేస్తే తప్పక చూడాల్సిందే ఈ రెండు టెంపుల్స్ని, శ్రీ సంపత్ వినాయగర్, శ్రీ కనక మహాలక్ష్మి. దశాబ్దాలుగా విశాఖవాసుల ఇలవేల్పు ఈ సంపత్ వినాయగర్. కష్టమొచ్చినా సుఖమొచ్చినా ముందుగా కొలుచుకునే ఆదిదేవుడు ఈ సంపత్ వినాయగర్. నిత్యం రద్దీగా ఉండే విశాఖ ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గరలో ఉంది ఈ ఆలయం. పాకిస్తాన్ ఇండియా యుద్ధ సమయంలో పాకిస్తాన్ యుద్ధనౌక సబ్మెరీన్ నుండి విశాఖ వాసులను ఈ స్వామి రక్షించాడు అని నేటికి విశాఖ ప్రజల ప్రగాఢ విశ్వాసం. అలాంటి మహిమాన్వితమైన ఆలయం. ఇక రెండవ ఆలయం బురుజుపేటలో గల శ్రీ కనక మహాలక్ష్మి ఆలయం. ఈ అమ్మవారు కోరిన వరాలు ఇచ్చే చల్లని తల్లిగా ప్రసిద్ధి. విశాఖవాసులు ఏది కొనినా ముందుగా అమ్మవారికి చూపిస్తారు. అది చీరవని బంగారం అవని ఏ వస్తువైనా ముందుగా అమ్మవారికి చూపిస్తారు. అమ్మను తమ ఇలవేల్పుగా కొలుస్తారు. పిల్లలు పుట్టిన అమ్మవారి చెంత పడుకోబెడతారు. ఏ శుభకార్యమైనా అమ్మని దర్శిస్తారు. అమ్మ దర్శనానికి వెళదాం. ఉచిత దర్శనం, శీఘ్ర దర్శనం ఉన్నది. దర్శనం టిక్కెట్లు 50 రూపాయలు, 100 రూపాయలు. ఇక్కడ అమ్మవారికి గుడి ఉండదు, పై కప్పు ఉండదు, పూజారు ఉండరు. భక్తులే స్వయంగా అమ్మవారికి పాలాభిషేకం, పసుపు కుంకుమ పూజ చేసుకోవచ్చు. ఎంత అదృష్టమో మనమే స్వయంగా అమ్మవారిని పూజించటం. అమ్మవారి దివ్యమంగళ స్వరూపం చూడండి. అమ్మ దర్శనం అనంతరం కదంబ వృక్షం ఉంటుంది. వృక్షానికి భక్తులు ప్రదక్షిణ చేస్తారు. ఆలయం వెలుపల ప్రసాదాలు అమ్మే కౌంటర్ ఉన్నది.
అమ్మవారి అభిషేక లడ్డు, సాధారణ లడ్డు, పులిహోర, చక్కెర పొంగలి అమ్ముతారు. పక్కనే నిత్యాన్నదాన సత్రం ఉన్నది.
మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదములు.